శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ నమః నమ శ్రీ గురుభ్యూ నమ వీక్షణ మహాశైన్లకు నా నమస్కారం ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింటి శుభ ఫలితాలు కలగబోతున్నాయి ఆరోగ్యం అన్ని వింట కుదిరి ఉండడానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజ యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారు మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఈ యొక్క రాశి యొక్క గ్రహ అధిపతి చంద్రగ్రహము మరియు జలరాశి అదే విధంగా జలరాశి అని చెప్పుకోవచ్చు వీరనేది మనసుకు కారకుడు ఎక్కువగా సున్నితంగా శాంతంగా సంరక్షణగా వీరి కుటుంబాన్ని కాపాడుకుంటూ వీరికి అండగా ఉంటూ జీవిస్తూ ఉంటారు ఎవరు ఏమన్నా తండ్రి ఒక మాట అన్నా తల్లి ఒక మాట అన్నా సరే పడి ఉంటూ ఒదిగి ఉంటూ వాళ్ళ గౌరవాన్ని తెలుసుకొని మర్యాదగా జీవిస్తూ విద్యలో గాని ఉద్యోగంలో కానీ బిజినెస్ లో వీరి యొక్క న్యాయపెద్ద దారిలో నడుస్తూ వీరికి నచ్చింది చేస్తూ నచ్చని దూరం పెడుతూ వంటి చేస్తుంటారు కానీ వీరికి నమ్మహ ద్రోహం చేసేవారు చాలా వరకు ఎక్కువగా ఉంటారు వీరిని నమ్మించి ఉమ్మించి ఊహించి వీరిని చాలా వరకు అనేది ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు డబ్బు పరంగా స్నేహితుల రూపంలో చాలా నష్టపోయి ఉంటారు ఈ నెల మొత్తం కొంత జాగ్రత్త డబ్బు విషయం చేయటం మంచిది అనవసరమైన ఖర్చులు గొప్పలకు పోయి ఇతరుల కోసం ఖర్చు పెట్టడం వాళ్ళ వల్ల దమ్మిడి ఆయం ఆదాయం లేకపోయినా సరే మనం గొప్పలు చూపించుకోవాలి మనం ఏంటో తెలుసుకు తెలిసేలా చేయాలి అవతల తెలుసుకుంటే మనకే తర్వాత నెల చివరిలో బొక్కబడే అవకాశం ఉంది అది జాగ్రత్త చేసుకోవడం వలన మీ డబ్బు మీరు ఆదా చేసుకుంటారు అదే విధముగా తొందరపాటు ఏ విషయంలోన సరే తొందరపాటు పడటం వలన మీ కుటుంబానికి మీకే ఇబ్బంది పాటు కనబడుతున్నది ఎవరైనా ఏదైనా అన్నా అన్నా సరే ఎవరైనా మన మీద బంధువులు విమర్చుకొని పడ్డా సరే వాటిని నిదానంగా చూసుకోవటం మాటలతో చర్చలు చేయటం గొడవలకి చేతులతో కొట్లాటకి వెళ్లకుండా జాగ్రత్త వంట చేయాలి మనని ఎంతో రెచ్చగొడుతూ ఎంతో ఇబ్బంది పెడుతూ మన వల్ల ఏది కాదనుకుంటూ వాళ్ళనేది ప్రవర్తిస్తూ ఉంటారు అవన్నీ మనకు తెలుసు కాబట్టి అది జాగ్రత్తగా ఉండటం అంటే చేస్తుండాలి ఎప్పటి నుంచో వేధిస్తున్న శత్రువుల బాధ అటు స్నేహితుల రూపంగా కానీ బంధుల రూపంగా మీరు మంచిగా జీవిస్తూ సంపాదించుకుంటే మీ మీద కన దృష్టి వల్ల మీరు ఎప్పుడైతే పడిపోతారు ఎప్పుడైతే డబ్బు పరంగా కోల్పోతారు రోడ్డు మీద వస్తారని ఆలోచన భావం ఎక్కువగా ఉండటం వల్ల మీ యొక్క దృష్టి ప్రభావం ద్వారా చేసే ప్రతి పని కూడా విజయం సాధించలేక నిరాశ కలుగుతూ నిద్ర పట్టక ఎన్నో అనారోగ్య సమస్యలతో ఒకటికి రెండు సార్లు మీరు చేసే పనిలో కూడా శ్రద్ధ లేకపోవటం తిన్న అన్నం కూడా మీకు ఒంటికి పట్టకపోవటం వంటిది కూడా అనేక సమస్యలతో ఇబ్బందిగా కనబడుతుంది మీ యొక్క వివాహ ప్రయత్నాలు ఈ నెల కొంత ఉమ్మరమయ్యి కొంచెం సంబంధాలు మీకు తోడ్బడే అవకాశం కనబడుతున్నాయి ఈ యొక్క రాశి వారు వివాహ విషయంలో ఎప్పటి నుంచో ఆలస్యం అవుతున్నా ఏదైనా సంబంధం వచ్చినా చెప్పుక ఆగిపోయినా విదేశీ సంబంధమైన బిజినెస్ సంబంధమైన ఉద్యోగ వస్తునైనా సరే మనకు తగిన వాడా కాదా అమ్మాయికి అబ్బాయికి నచ్చారా లేదా అనే విషయాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం చెయ్యాలి వాళ్ళ కుటుంబం ఎలాంటిది వారు ఏ విధంగా జీవించారు వాళ్ళ తాత ముత్తాతలు ఎలాంటి వారు అని తెలుసుకుంటే మొదటికే మోసం వచ్చే అవకాశం ఉన్నది అబ్బాయిని చూసి వాళ్ళ తల్లిదండ్రుల ప్రవర్తన చూసి సమాజంలో ఏ విధంగా వారు ఉన్నారో తెలిసి ముందుకు సాగటం వంటిది చేయాలి ఈ యొక్క రాశి వారు ఏమి చేయాలంటే దక్షిణామూర్తి లేదా గణపతి ఆరాధన చేయటం లేదా గణపతికి లడ్డులు సమర్పించడం వలన వీరికి శుభఫలితాలు కలిగే యోగ్యత కనబడుతున్నాయి ఈ యొక్క పరిహారం కారణంగా వీరికి ఏదైనా అనారోగ్య సమస్య ఉన్నా వివాహంలో లోటు ఉన్నా ఇబ్బందులు ఉన్నా సరే తక్షణమే తొలగిపోయి వీరికి గ్రహాలు కూడా కొంత అనుకూలత వచ్చే నెల పైన లేకపోతే పై వచ్చే వీరికి ఈ యొక్క ఈ యొక్క సంవత్సరం మొత్తం అనుకూలతమైన నెలలను చెప్పుకోవచ్చు అది జాగ్రత్త చేసుకొని మంచుకుంటే మంచిది ఈ యొక్క నెల మొత్తం ప్రతి ఒక్క రాశి వారికి ఎట్లా ఏమిటని తెలుసుకున్నారు కదా ఈ యొక్క రాశి వారికి చాలా మంది మనకి అడిగే క్వశ్చన్లు కానీ కామెంట్లలో పెట్టేది కానీ మాకు అంతగా ఫలించట్లేదు చెప్పేది ఒక డెబ్భై నుంచి అరవై శాతమే యోగిస్తుందని చెబుతున్నారు మీరు సంపూర్ణంగా యోగించాలన్నా చెప్పింది మీకు సూట్ అవ్వాలన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదా డేట్ ఆఫ్ బర్త్ లేకపోయిన హస్తరేఖలు తీసుకొని మీకు అసలు ఏమి జరుగుతుంది ఏమిటి అసలు మీ యొక్క దశ ఏం నడుస్తుంది మీ యొక్క లగ్నం రాశి నక్షత్రం ఏమిటి ఇటు ఏ గ్రహాలు ఏ ఇళ్ళల్లో సంచరిస్తున్నాయి ఏ స్థానాల్లో ఉంటున్నాయి అని పూర్తిగా విశ్లేషణ చేసి జాతకం మొత్తం చూసి మీ యొక్క సమస్య వివాహ సమస్య లేదా ఉద్యోగమా లేదా ప్రేమ లేదా ల్యాండ్ సమస్య ఎటువంటి ఏ సమస్య అయినా సరే మీ యొక్క ప్రశ్న ఆధారంగా ఏం చేస్తే మీకు ఆ యొక్క సమస్య తీరుతుంది ఏమి చేయగలిగితే మీకు అన్నిట శుభ ఫలితాలు కలుగుతాయి అనే ఒక చక్కని పరిహార మార్గం కూడా మీకు చెప్పే విధంగా చేస్తాము ఇప్పుడు మీకు కింద కనబడుతున్న నంబర్కి సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఉన్న ఏ సందేహమైనా సరే అరగాల్సిందిగా కోరుతున్నాము అది ఎటువంటిదైనా సరే అది ఎందువల్ల ఏమిటి ఏమైనా మానవ దోషాల లేకపోతే జాతరక దోషాల గ్రహస్థితులు ఏ విధంగా గో గోచరిస్తున్నాయి అది ఎటువంటిదైనా ఏ విధంగా ఎన్ని రోజులు మీకు పరిష్కారం లభిస్తుంది అనే విషయాలు కూడా మనం చక్కగా మీకు చెప్పే విధంగా చేయగలుగుతాము మీకు ఇప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా సరే దాని తగ్గ పరిహారాలు దశమ విద్యల హోమాలు యజ్ఞాలు ప్రత్యేకంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు లేదా వివాహం కాని వారికైనా నాగ ప్రతిష్ట వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్కి సంప్రదించి పాల్గొనడం చేస్తూ ఉండండి మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోషపీడలు ఉన్నా సరే దాని దగ్గర చక్కని పరిహార మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధకరంగా కలిగిస్తూ ఉంటాయి చాలా మంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి అసలు ఎందుకు ఏమిటా మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్రం అందని వేసి అసలు ఏం జరుగుతుంది ఏంటి ఫ్యూచర్ పాస్ట్ ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు సుఫలత కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగే విషయంగా మీరు చెప్పుకోవచ్చు మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి మంత్రం పఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు మీకు కింద కనబడుతున్న నెంబర్ సంప్రదించి ఎటువంటి సందేహాలు సరే మీ గురువు గారు లక్ష్మణ్ రాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం శుభం లోకా సంస్థ సుఖినో భవంతు